WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ రోజు మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ numerologist doctor Kiran Nehru sir ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, మీరు ఎప్పుడూ చెప్తూ ఉంటారు నెంబర్స్ కి చాలా పవర్ ఉంటుంది, ఒక వైబ్రేషన్ ఉంటుంది, నెంబర్సే మనల్ని రూల్ చేస్తాయి అని. అందులో భాగంగా మొబైల్ నెంబర్స్ ఈ రోజు రేపు అందరికీ ప్రతి ఒక్కరికి మొబైల్స్ ఒకటి రెండు కాదు మూడు నాలుగు ఉంటున్నాయి ఒక ఇంట్లో. మనం ఎక్కువ మొబైల్ తోటే గడుపుతున్నాం కూడా ఒక రకంగా చెప్పాలంటే.
చాలా
మొబైల్ నెంబర్స్ చాలా ఇంపార్టెంట్ మన లైఫ్ లో. ఒక బిజినెస్ పెట్టుకుంటే కమ్యూనికేషన్ మొబైల్ నెంబర్, ఒక బయట ఏదైనా షాప్ పెడితే బయట బోర్డు మీద ఒక మొబైల్ నెంబర్, ఎవరైనా కమ్యూనికేషన్ చేసుకోవాలంటే మొబైల్లోనే మాట్లాడుకోవాలి. మొబైల్ నెంబర్ చాలా పవర్ కాబట్టి, అంటే ఎలాంటి మొబైల్ నెంబర్ ఎలాంటి వర్క్ చేస్తుంది, అంటే ఎవరికి ఏ నెంబర్ కలిసి వస్తుంది,
అమ్మా మొబైల్ నంబర్ మీరు చెప్పినట్టు ఇప్పుడు చాలా ఇంపార్టెంట్.
మొబైల్ నెంబర్ తో సక్సెస్ వస్తుందా సార్?
అమ్మా మంచి నంబర్ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ ఇస్తుంది.
ఎస్,
చాలా మంది ఏం చేస్తున్నారంటే లాస్ట్లో నైన్ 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 ఉంటే అదృష్టం, లాస్ట్లో టూ వస్తే ఇబ్బంది, సిక్స్ వస్తే మంచిది, ఎయిట్ వస్తే శని, ఏడు వస్తే ఏడుపు అని చెప్పుకుంటున్నారు.
ఫ్యాన్సీ నెంబర్స్.
నేనైతే ఇది నమ్మను. పది నంబర్ల సమ్మేళన. ఇప్పుడు నేను మీకు లక్ష రూపాయలు ఇవ్వాలి, రెండు వందల రూపాయల నోట్లు ఇస్తే ఏంది, వంద రూపాయలు ఇస్తే ఏమి, ఐదు వందలు ఇస్తే ఏమి, టోటల్ వన్ లేకుంటే చాలు, అంతే.
నా లక్ష నాకు ఇవ్వాలంతే.
ఇక్కడ ఏమంటే నాకు టోటల్ పది లెటర్లు కూడినప్పుడు వచ్చే వైబ్రేషన్ మన డేట్ ఆఫ్ బర్త్కి మ్యాచ్ అయితే కమ్యూనికేషన్స్ బాగుంటాయి. ఇప్పుడు మొబైల్ ఓన్లీ కమ్యూనికేషన్స్ వాడట్లేదు. ఇప్పుడు PhonePe, Google Pay, bank linked, Aadhaar linked.
Google pay, PhonePe, అవును అవును
మనం ఆధార్ కొడితేనే ఫోన్కి ఓటీపీ వస్తుంది.
అవును, చాలా ఇంపార్టెంట్.
ఇది చాలా ఇంపార్టెంట్. సో ఒక మనిషికి పేరు ఎంత ఇంపార్టెంటో మొబైల్ నంబర్ అంత ఇంపార్టెంట్. సో మొబైల్ నంబర్లో కొంతమంది పది నంబర్లు కూడినప్పుడు థర్టీ వన్ నంబర్ వస్తే ఈ చేసే బిజినెస్ క్లోజ్ అయిపోతుంది.
ఓ
థర్టీ వన్ నంబరు ఈ పది నంబర్లు కూడితే వచ్చినప్పుడు భార్యాభర్త అన్వాంటెడ్ చికాకులు, భర్త ఏం మాట్లాడినా భార్య చికాకు పడుతుంది, భర్త ఏం మాట్లాడినా భార్య చికాకు పడుతుంది. థర్టీ వన్ వాడేవాళ్ళు కోప్పడతారు, విసుక్కుంటారు.
ఓకే.
అంటే రాహు ఎలా ఉంటాడు? రాహు అంటే రాక్షసుడు, ప్రేమ ఎక్కువ, కోపం ఎక్కువ, ఏది తట్టుకోలేము. ఈరోజు తిడతాడు, రేపు తినిపిస్తాడు. నీ తిట్లు వద్దు, నీ తినిపించేది వద్దు. సో ఈ థర్టీ వన్ నంబర్ వాడేవాళ్ళు బిజినెస్లో లాస్, డబ్బులు రావాల్సిన డిలే, పనులు డిలే. అదేవిధంగా టెన్ నంబర్స్ కూడితే థర్టీ త్రీ నంబర్ వస్తే, టెన్ అంటే వన్ సూర్యుడు, థర్టీ త్రీ అంటే సిక్స్. ఈ వన్ సిక్స్ కాంబినేషన్లో thirty three, forty two, fifty one, twenty four మొత్తం కూడితే సిక్స్ సిరీస్ వాడేవాళ్ళు కోపం ఎక్కువ అయిపోతుంది. సో భార్య ఫోన్ చేసి ప్రేమగా, ఏమండి నైట్ ఏం వండమంటారంటే ఏదో ఒకటి వండి సావు, ఫోన్ పెట్టు అంటే ఆమెమో ప్రేమగా గొంతిందామని ఏదో అడ మాట్లాడితే బాగుంటుందని వంట ఏంది ఇదేంది అడుగుతుంది. అర్థం చేసుకొని ఏమేం నువ్వు ఏదో ఒకటి వండివే, మంచిగా వండుతావు, thank you అని చెప్పేస్తే హ్యాపీగా పెట్టేసి, ఈ తిట్టే బదులు ప్రేమగా మాట్లాడితే కమ్యూనికేషన్స్ పెరుగుతాయి.
సో ఇలా చాలామంది ఏమంటే థర్టీ త్రీ నెంబర్ వల్ల రిలేషన్స్ బ్రేక్. ఆమె ఏం చేస్తుంది, ఏం వండకుండా కూర్చుంటుంది, ఏం ఏదైనా వండు ఉండదు ఉండదు పో అంటాడు కదా, వద్దనో నేను వండలే. సో ఈ వన్ సిక్స్ నేను చూసిన phone numbers disturbances, gaps, phone మాట్లాడుతా మాట్లాడుతా పగలగొట్టేది కూడా ఈ వన్ సిక్స్ ఫోన్స్ పగిలిపోతుంటాయి. మళ్ళీ ఇంకో ఫోన్ తెస్తాడు, దానికి ఒక మూడు నెలలు నాలుగు నెలలు దాన్ని పగలగొడతాడు. తర్వాత థర్టీ సిక్స్ నంబర్, త్రీ దేవతలు సిక్స్ రాక్షసులు పక్క పక్కన కూర్చుంటే ఈరోజేమో ఆ పని చేయలేదని తిడతాడు, రేపేమో ఆ పని ఎందుకు చేయలేదని తిడతాడు. వీడు నా మొగుడు నాకు అర్థం కావట్లేదు సార్, నేనేమో ఆ కూర చేసి తిట్టాడు, ఈరోజేమో చేయలేదని తిట్టాడు. సో థర్టీ సిక్స్ వాళ్ళు అస్తవ్యస్తం. ఆ ఫోన్ నంబర్ వాడేవాళ్ళు కష్టం విపరీతంగా పడతారు, తల తోక లేకుండా పనిచేస్తారు, రిజల్ట్ ఉండదు. సో థర్టీ సిక్స్ నంబర్ అనేది మూడు పూలు ఆరు కాయలు కాదు, రివర్స్.
ఓకే.
కాపురంలో కొట్లాట్లు, డబ్బు బాగుండదు, హెల్త్ బాగుండదు. హెల్త్ బాగాలేక ఇరిటేట్ అయిపోతుంటాడు, కోపడుతుంటాడు. సరిగ్గా ఎక్స్ప్రెస్ చేస్తే రిలేషన్స్ బాగుంటాయి, ఎక్స్ప్రెస్ చేయరు, ఎట్లా పడితే అట్లా అన్ని రాంగ్ వర్డ్స్, అబ్యూసివ్ లాంగ్వేజ్. ఇప్పుడు ఈ కాలంలో ఎవరు ఏ అమ్మాయి పడి ఉండట్లేదు. తిట్టినా కొట్టినా అయినా నీకు దండం స్వామి, విడాకులు తీసుకుంటా. అంటే ఒకప్పుడు తిట్టినా కొట్టినా పడే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఏమంటే ఇంత నరకం మాకెందుకు, మాకొద్దు, ఇండిపెండెంట్గా ఉంటామన్నా, ఒక ఒంటరిగా బతకగలం, నాకు ఒక తోడు లేకుండా బతకగలను, కానీ ఇట్ట తిట్టుకుంటా అవమానిస్తా అందరి ముందు నేను ఉండను.
అవును అవును
Self respect Important.
self respect.
ఇది నేను చాలా మెచ్చుకున్న అమ్మాయిల దగ్గర వచ్చిన ఈ ఎడ్యుకేషన్ ద్వారా వచ్చిన గొప్ప మార్పు ఏమంటే సెల్ఫ్ రెస్పెక్ట్ కాపాడుకుంటున్నారు, గొప్ప గొప్ప విజయాలు సాధిస్తున్నారు.
ఎస్.
మన సింధూరు మన నావీ దీంట్లో కూడా అమ్మాయిలు, ఇద్దరు అమ్మాయిలు మొత్తం పాకిస్తాన్లోకి వెళ్ళి వాళ్ళు వాళ్ళ పవర్ చూపించి, అంటే బార్డర్ వరకు పోయి బాంబులు వేసి రావడం
అవును అవును. నెక్స్ట్ జనరేషన్ అంతా మాదే సార్ రాజ్యం, <laughs> మాదే.
హండ్రెడ్ పర్సెంట్ అమ్మా. అంటే నేను చెప్పేది, నేను దుర్గాదేవిని నమ్ముతాను, లక్ష్మీదేవిని పూజిస్తాను, సరస్వతిని మొక్కుతాను. సో ఆడవాళ్ళని రెస్పెక్ట్ ఇవ్వడం తప్పేం లేదు. నా తల్లి నాకు దేవత, అండ్ నా వైఫ్ సపోర్ట్ నాకు చాలా ఎక్కువ. She very very cooperative, ఏది కూడా నో అని చెప్పదు. సో నా సక్సెస్లో నా తల్లి పాత్ర ఎంత, నా తండ్రి పాత్ర ఎంత, నా భార్య పాత్ర అంటే అందరికీ సేమ్ ఓటింగ్స్ ఇస్తాను. అంటే నేను ఆడవాళ్ళకి ఎక్కువ గౌరవం ఇస్తానమ్మా. నేను మామూలుగా పెద్దవాళ్ళు వస్తే అమ్మ అమ్మ అని మాట్లాడతాను.
అవును అవును సార్.
సో మీరు లేనిదే సృష్టి లేదు, ఆడవాళ్ళు లేనిదే ఏది లేదు.
<laughs>
శక్తులు ఒక నొప్పిలో డెలివరీ నొప్పులు మొగడు పెట్టి చచ్చిపోతాం గంటకే, ఆడవాళ్ళు భరిస్తూ ఒకరిని కానీ మళ్ళీ వన్ ఇయర్కే ఇంకో బాబుని కందామండి అని అడుగుతున్నారంటే ఎంత ధైర్యం ఉండాలి. సో నిజంగా మీకున్నంత ఓపిక ఆ శక్తి మగవాళ్ళకైతే మేమైతే ఒకరిని కూడా కనలేము. <laughs> మాకు దేవుడు మాకు అది పెడితే మేమైతే సృష్టి ఆగిపోతుంది ఆడికి. సో లేడీస్ are powerful అమ్మా. సో mobile నంబర్స్లో నేను చూసిన వాళ్ళకి ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ వన్ సిరీస్లో పుట్టారు, one ten nineteen twenty eight, వాళ్ళకి థర్టీ సెవెన్ నంబర్ కానీ ఫార్టీ సిక్స్ నంబర్ కానీ ఫిఫ్టీ ఫైవ్ నంబర్ వాడితే అద్భుతం.
Yes ఓకే
అంటే ఈ వన్ సిరీస్లో నైన్ కాంబినేషన్స్ ఉంటాయి, one by one, one by two, one by three, one by seven, one by eight, one by nine. పర్టికులర్గా వాళ్ళ నంబర్ కోసం వాళ్ళు కాంటాక్ట్ అయితే క్లియర్గా.
ఓకే
బట్ జనరల్గా వన్ సిరీస్కి thirty seven, forty six, fifty five. Two సిరీస్లో thirty eight number, forty seven number అద్భుతం.
ఓకే
ట్వంటీ నైన్ నంబర్ తీసుకుంటే ఒక కష్టం తర్వాత ఒక కష్టం. మొబైల్ నెంబర్ మొత్తం కొడితే ట్వంటీ నైన్ అనుకోండి, టూ చంద్రుడు నైన్ కుజుడు, ఒక కష్టం పోతుంటే ఇంకోటి ఫోన్, సార్ ఈ కరెంట్ బిల్ కట్టాలి సార్, ఇదే నాకు ఈ బిల్ కట్టాలా ఆ బిల్లు, ఒరే నా జీవితం అంతా కట్టడమే అయిపోయింది, నేను బాగుపడేది ఎప్పుడు? Twenty nine. So మూడులో పుట్టిన వాళ్ళు నంబర్ థర్టీ వాడితే థర్టీ తప్ప ఏ నంబర్ బాగుండదమ్మా. థర్టీ నైన్ బాగుండదు, ఫార్టీ ఎయిట్ బాగుండదు, ఫిఫ్టీ సెవెన్ అంటే గుండెల్లో మూడు కత్తులు, ఎక్కువ బాధ. వాళ్ళు ఏం జరిగినా వాళ్ళకి బాధే కనబడుతుంటుంది. ఒక యాభై రూపాయలు యాభై లక్షల వ్యాపారం జరిగింది, అరవై జరగలేదే అని ఏడుస్తుంటారు, వాళ్ళు తృప్తి లేదు వాళ్ళకి.
తృప్తి ఉండదా?
సో ఈ త్రీ సిరీస్లో only thirty is good.
Okay
Thirty nine, forty eight, forty eight అంటే ఉన్నదంతా వదులుకొని లేని వైపు పరిగెత్తుంటాడు. రివర్స్ లైక్ బంగారు లక్ష్మణ్, మోనికా బేడి, ఆమె సినిమా ఫీల్డ్లో లక్షల కోట్లు సంపాదించి వదిలి దొంగ పాస్పోర్ట్లు ఇరుక్కుందని రాంగ్ రూట్లో వెళ్ళింది.
రాంగ్.
సో నేను చెప్పేది అంటే మంచోళ్లే ఈ బుద్ధిని కరెక్ట్గా పెట్టుకుంటే విజయం. సక్రమైన మార్గాల్లో సంపాదించుకోండి. రాంగ్ రూట్స్, ఇల్లీగల్ ఎప్పుడు కూడా మంచిని ఇవ్వవు. అంటే కర్మ అంటాం కదమ్మా, మంచి చేస్తే ఇవ్వదు.
తాత్కాలికంగా ఇస్తుందేమో కానీ శాశ్వతంగా ఇవ్వదు.
సో న్యూమరాలజీలో కూడా చాలామంది రాంగ్ పీపుల్ ఎంటర్ అయిపోయి చదువు ఉండదు, డిగ్రీలు ఉండవు, కొన్ని వందల మంది కరెక్షన్లు ఇచ్చేస్తున్నారు. సో మేము ఆల్మోస్ట్ అమ్మ కొన్ని లక్షల మందికి గైడ్ చేశాము. వివిఐపీస్ అయితే చెప్పాలంటే ఇప్పుడు మన లక్ష్మారెడ్డి గారు జడ్చర్ల, ఆయన టూ థౌజండ్ లెవెన్లో కలిశారు. ఆయన కోరిక ఎమ్మెల్యే అవ్వాలా మినిస్టర్ అవ్వాలని. ఆయన ఓడిపోయి ఉన్నారు టూ థౌజండ్ నైన్ నైన్లో. సో నాన్న కరెక్షన్ ఇచ్చాక ఫోర్టీన్లో ఎమ్మెల్యే అయ్యారు. ఎమ్మెల్యే అయిన తర్వాత ఆయన మినిస్టర్ అయితే బాగుందన్నారు. నేను స్టోన్స్, నాన్న ఇచ్చిన స్టోన్స్ అది వేసుకోండి అన్నా అని చెప్పాను, వేసుకున్నారు. వేసుకున్న వన్ ఇయర్లో he became వైద్య ఆరోగ్య శాఖ మంత్రి. సో ఇలా చెప్పుకుంటే చాలామంది విఐపీస్. అండ్ నేను ఎందుకు ఆయన పేరు చెప్తున్నానంటే గర్వం లేని మంచి నాయకుడు.
నాయకుడు.
అంటే నేను ఇక్కడ టీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ నాకు వద్దు, నాకు అందరూ ముద్దే, అన్ని పార్టీలు నాకు ఇష్టం. లక్ష్మారెడ్డి గారు నాకు ఒక బ్రదర్ లాగా. సో సుచరిత గారికి ఇచ్చాను లాస్ట్ టైం, ఆమె హోమ్ మినిస్టర్ ఆఫ్ ఏపీ.
two and half years home మినిస్టర్గా ఉన్నారు. సో వినుకొండ ఎమ్మెల్యే నాన్నగారు నాన్నగారు క్లయింట్, మంచి వ్యక్తులు వీళ్ళు. తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాస్, తిరుపతి ఎంపీ గురుమూర్తి, గోరంట్ల బుచ్చయ్య చౌదరి, ఇలా చెప్పుకుంటా పోతే పెద్ద లిస్ట్ ఉన్నారు. అంటే మీరు అందరు నమ్మాలని చెప్తున్నాను. సో మీ పేరులో బలం ఎంత తెలుసుకోవడానికి మీ full name, calling name, date of birth and me mobile number కూడా పెట్టండి. మొబైల్ నెంబర్ బాగుందా లేదా కూడా చెప్తాను. So full name, calling name, date of birth, నా మొబైల్ నెంబర్ రాసుకోండి, double nine five double one nine seven one nine eight, double nine five double one nine seven one nine eight. మీ పేరు బాగుందని వస్తే మీరు అదృష్టవంతులు. మీ పేరులో రాంగ్ నంబర్స్ ఉంటే దయచేసి నా అపాయింట్మెంట్ తీసుకోండి, నన్ను పర్సనల్ కలవండి. మీ లైఫ్లో ఒక టర్నింగ్ పాయింట్ అయ్యేలాగా నేను మీకు గైడెన్స్ ఇస్తాను. ఏమేం ప్రిన్సిపల్స్ ఫాలో అవ్వాలి, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, నేను ఎంత ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత బయట మా తమ్ముళ్ళు మళ్ళా ట్వంటీ మినిట్స్ వాళ్ళని వాళ్ళ కోచింగ్ ఇచ్చి లాస్ట్ వాళ్ళు ఫిఫ్టీన్ ఇయర్స్గా వాళ్ళ దగ్గర ఉన్నారు.
ఎంత పేషెన్స్ ఎలా సార్ మీకు?
ఎందుకంటే అమ్మ ఎంతో ఆశతో ఎన్నో బాధల్లో వచ్చినారు వాళ్ళు, మనము సాటిస్ఫై చేయాలి. అండ్ నేను వాళ్ళు బాగుండే వరకు నేను వాళ్ళ గురించి, మా దేవుడి రూమ్ చాలా బాగుంటుంది, నేను చాలామందికి వాళ్ళ దేవుడి రూమ్ చూపించద్దు అంటారు, బట్ నేను తీసుకెళ్ళి బ్లెస్సింగ్స్ తీసుకోండి. మా వెంకటేశ్వర స్వామి ఇంత పెద్ద ఆరు అడుగులు ఉంటాడు, అప్పుడే మాకు సిక్స్ సెవెన్ ల్యాక్స్ అయింది.
మీ తిరుపతి కదా, మా వెంకటేశ్వర స్వామి అంట.
మన వెంకటేశ్వర స్వామి స్వామి అందరు వాడమ్మా. అంటే నేను భక్తుడు కాబట్టి స్వామి స్వామిని నేను అంటే ఏ కష్టం వచ్చినా శ్రీనివాస వెంకటేశ గోవింద్ అనే నామం, శివుడి నామం, ఈ రెండు మార్చి మార్చి శ్రీనివాస వెంకటేశ గోవింద ఓం నమ శివాయ నా నోట్లో.
అంతే, సరదాగా అన్నాను. అంటే ఆ ప్రేమ కనిపిస్తుంది మీ తిరుపతి కాబట్టి. తిరుపతి వాళ్ళు ఖచ్చితంగా అలానే అంటారు, మా వెంకటేశ్వర స్వామి అంటారు.
అంటే నేను మెడిసిన్ చేసింది తిరుపతిలో, సో జాబ్ చేసింది ఒక టూ ఇయర్స్ తిరుపతిలో.
ఎస్, ఆ సెంటిమెంట్ ఖచ్చితంగా ఉంటుంది.
అంటే ఆ స్వామి నామాలు చూసి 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 అండ్ నాకు ఏ కష్టం లేకుండా స్వామి నన్ను కాపాడుకుంటా వస్తున్నాడు. నాకు ఫిఫ్టీ వన్ ఇయర్స్, నాకు ఏ హెల్త్ తలకాయ నొప్పి కానీ చిన్న చిన్న కూడా ఏది రాకుండా, ఎలాంటి ఇబ్బందులు రాకుండా స్వామి నన్ను కాపాడుతున్నాడు అమ్మ. అంటే ఇన్ని దోషాలు ఇన్ని జాతకాలు చూసినప్పుడు ఆ దోషాలు తగులుతాయి, తగలకుండా ఆ స్వామి దీవెనలతోనే ఇన్ని రోజులు నేను ఒక సక్సెస్ఫుల్ న్యూమరాలజిస్ట్గా ఆ స్వామి దీవెనలతోనే ఉన్నా కాబట్టి ప్రతి ఒక్కరు స్వామి దీవెనలు తీసుకోవాల్సిందే. And I feel I'm very very lucky. నాకు తిరుపతి గంగమ్మన్న ఇష్టము, వెంకటేశ్వర స్వామి, శివుడు ముగ్గురిని నేను ఎప్పుడు మర్చిపోలేను.
కలియుగ దైవం అందరికీ ఇష్టమైన వెంకటేశ్వర స్వామి ఖచ్చితంగా.
అందరు బాధలు తీర్చేవాడు, కోరికలు తీర్చేవాడు హండ్రెడ్ పర్సెంట్ శ్రీనివాసుడే అమ్మ. ఆ పవర్ ఆయనకు ఉంది.
ఎస్, కలియుగంలో స్వర్గమా, స్వర్గము అంతే
నేను చెప్పే స్వర్గం అంట, ఏడు కొండల వాడంటే స్వర్గము. సో అక్కడికి పోవడం కూడా అదృష్టమే.
అంతే
ప్రతి ఒక్కరు నాకు తెలిసి సంవత్సరానికి ఒకటి రెండు సార్లు ఖచ్చితంగా వెళ్తుంటాం అమ్మ. స్వామి బ్లెస్సింగ్స్ తీసుకోండి, నా కరెక్షన్ తీసుకోండి, లైఫ్లో తిరిగే ఉండదు.
ఖచ్చితంగా ఇవన్నీ మన చేతుల్లోనే ఉన్నాయి. సార్ని కలవడం ఒక్కటే.
అంతే అంతే.
తర్వాత బ్యూటిఫుల్ లైఫ్, ఖచ్చితంగా బ్యూటిఫుల్ లైఫ్ అయితే అందరికీ వస్తుంది. సార్ని ఒకసారి కలిస్తేనే, మిమ్మల్ని క- మామూలుగా కలిస్తేనే చాలా పాజిటివిటీ వచ్చేస్తుంది సార్. మీ స్మైల్ కానీ, మీ వే ఆఫ్ కానీ, అంటే చిన్న అసలు ఇంత పెద్ద ఆఫీస్ మీ దగ్గర ఇంత మంది వర్క్ చేస్తారు, ఎప్పటి నుంచో ఇంత నెంబర్ వన్ న్యూమరాలజిస్ట్ గా ఉన్నారు నాన్నగారి దగ్గర నుంచి పెద్ద పెద్ద విఐపీస్ మీ కాంటాక్ట్స్ అన్ని. కానీ మాలాంటి వాళ్ళని కూడా చాలా.